అక్కడికి పోతారు.
అవును.
అట్లాగే రాష్ట్రంలో ఉన్న అధికారులు కంప్లీట్గా దాని మీదనే ఉంటారు.
హ్మ్.
పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు మళ్ళీ దాంట్లో ఉంటారు.
హ్మ్.
ఇది దేశంలో ప్రతి ఏటా 5 సార్లు, 4 నుంచి 5 సార్లు ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకప్పుడైతే మరీ టెన్షన్ ఏముండేదంటే, ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుంటే దేశంలో ఎలాంటి పథకాలు చేపట్టడానికి వీలుండేది కాదు.
హుహు.
దాంతో ఎందుకని ఎలక్షన్ కోడ్ అప్పుడు నువ్వు ఎట్లాగ ప్రజలకు సంక్షేమ పథకాలు చేస్తావని చెప్పి కేంద్రానికి సంబంధించి పద్దాక అడ్డం వచ్చాయి.
హ్మ్. అవును. కోడ్. అంటే పార్లమెంట్ ఎన్నికల్లోనా అలాగా? అంతేగా? ఆ!
రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు కూడా కేంద్ర నిర్ణయం తీసుకోవడానికి లేదు కదా, ఆ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చుతుంది నువ్వని ఆపేసేటటువంటి సిచ్యుయేషన్.
అసెంబ్లీ కూడా. ఆ! హుహు. హ్మ్. హ్మ్.
అందుకని తర్వాత దాని మీద కేంద్రం సుప్రీంకోర్టుకు వెళ్ళి ఇట ప్రతి రాష్ట్రంలో ఎన్నికల కోసం ఏదో అసలు దేశంలో ఏ రోజున మేము చేయలేము, మధ్యలో ఒక 2 నెలలు, ఒక 15 రోజులు, నెల రోజులు, 2 నెలలు, 3 నెలల గ్యాప్ వస్తుంది, ఆ టైంలో మాత్రం మేము పనిచేయాలి, మిగతా ఏడాది పొడవునా ఇదే పని నడుస్తే ఎట్లాగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందులో అప్పుడేంటి ఏది ఎలక్షన్కి ముందు కోడ్ అమలు అంటే ఈ తేదీ నుంచి అని చెప్పినప్పటి నుంచి జరిగిపోతూ ఉండేది.
హ్మ్. హ్మ్.
తద్వారా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎన్నికలు 45 రోజుల్లో ముగిస్తే 3 నెలల ముందు నుంచి ఉంటుంది, ఇంకో నెలన్నర ముందు నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చేస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అది జరిగితే మూలంగా ప్రతి ఏడాది అసలు వీళ్ళకి తక్కువ టైం ఉండేది, ఓ 15 రోజులు, నెల రోజులు, ప్రతి 3 నెలలకు ఒకసారి 10 రోజులు వీళ్ళు పని చేసుకోవచ్చు పథకాలు.
హ్మ్. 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 హ్మ్.
మిగతాదంతా అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీ తప్పించలేదు. కోర్టులు, కోర్టు ధిక్కరణలు, కేంద్ర ప్రభుత్వం మీద కంప్లైంట్లు, ఇలాగే.
హ్మ్.